హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం రవ్వ లడ్డూను. మనం రవ్వ లడ్డూలను ఎప్పుడూ షుగర్తో చేస్తాం కదండి, అలా కాకుండా ఈసారి ఈ బెల్లంతో రవ్వ లడ్డూని ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఇప్పుడు మనం ఈ రవ్వ లడ్డూని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక కిస్మిస్, జీడిపప్పు వేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట నెయ్యిలో. ఈ విధంగా ఫ్రై అయ్యాక వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక రెండు కప్పుల వరకు రవ్వను వేసుకోవాలి. రెండు కప్పుల వరకు రవ్వను వేసుకొని ఇప్పుడు ఈ రవ్వని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. రవ్వ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. మనకి కొంచెం టైం పడుతుంది అన్నమాట ఈ రవ్వ వేగడానికి. లో ఫ్లేమ్లో మాత్రమే ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ వేగినాక మంచి స్మెల్ అనేది వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆ రవ్వని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు అదే బాండీని క్లీన్ చేసుకొని అందులోనే ఒక కప్పున్నర వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం కాబట్టి కప్పున్నర వరకు బెల్లం వేసుకో. తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవచ్చు. ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగినాక ఇప్పుడు మనం లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒకసారి పాకంని చెక్ చేసుకుందామండి. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా తీగలాగా రావాలన్నమాట. ఇప్పుడు మనకి పాకం అనేది వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేయించుకున్న రవ్వలోకి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు అందులో బెల్లం పాకంని పోసుకోవాలి. బెల్లం పాకం పోసుకున్నాక ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. బెల్లం పాకం కూడా మొత్తం రవ్వతో కలిసిపోయేలాగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కాచి చల్లార్చుకున్న పాలను పోసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వరకు పాలు పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూని చుట్టుకోవాలన్నమాట. మరి చల్లగా అయిపోతే పొడి పొడిగా అయిపోతుంది రవ్వ లడ్డు. అలా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేతికి నెయ్యిని అప్లై చేసుకుని రవ్వ లడ్డూని చుట్టుకోవాలన్నమాట. అంతే అండి. ఈ విధంగా ఎంతో సింపుల్గా మనం బెల్లం రవ్వ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.